హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి మోరల్ స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. స్టోరీ లాస్ట్ వరకు తప్పకుండా వినండి, మీకే అర్థమవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ వినాల్సినటువంటి ఒక మనసును హత్తుకునేటటువంటి మంచి స్టోరీ అండి. హార్ట్ టచింగ్ స్టోరీ అండి. మనసును కదిలించేటటువంటి ఒక మంచి కథ అండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. లాస్ట్ డెలివరీ అండి స్టోరీ పేరు. ఒక ధనవంతుల జంట తన ఇంట్లో కొత్త సంవత్సర వేడుకలు జరుపుకుంటున్నారు. అందుకోసం వారు మార్కెట్లో షాపింగ్కి వెళ్ళారు. అక్కడ ప్రతిదీ అధిక ధర. వారు తమ స్థాయిని అందరికీ చూపించాలనే కారణంతో ఎక్కువ ధర ఉన్నా కూడా ఆ వస్తువులని కొనాలని నిశ్చయించుకున్నారు. వారికి కావలసిన వస్తువులు అన్నీ కొనుగోలు చేసిన తర్వాత వారు ఒక కూలీని పిలిచి ఆ వస్తువులన్నింటినీ తీసుకువెళ్ళి తమ ఇంటి వద్ద చేరవేయాలని చెప్పారు. సామాను డెలివరీ చేయడానికి వచ్చిన వ్యక్తి చాలా ముసలివాడు. చాలా అనారోగ్యంగా ఉన్నాడు. అతని బట్టలు కూడా చిరిగిపోయాయి. అతను తన రోజువారీ అవసరాలు కూడా తీర్చుకోలేని వాడిలా ఉన్నాడు. ఆ దంపతులు తమ వస్తువులను వారి ఇంటికి చేరవేయడానికి ఎంత ఛార్జ్ అవుతుంది అని అడిగారు. ఆ ముసలి వ్యక్తి వాళ్ళ అడ్రస్ చూసి చాలా దూరం ఉన్న కారణంగా వారిని రెండు వందల రూపాయలు ఇవ్వమని అడిగాడు. ఆ దంపతులు ఆ ముసలి వ్యక్తితో వాదించి నూట యాభై రూపాయలు ఇస్తామని ఒప్పించారు. ఆ ముసలి వ్యక్తి అన్నం తిని అప్పటికే రెండు రోజులు అవుతుంది. నూట యాభై రూపాయలు తక్కువ అయినప్పటికీ ఎంతో కొంత డబ్బు వస్తుందని, ఒకరోజు తినడానికి సరిపోతుందని ఆలోచించి ఒప్పుకున్నాడు. వారు కొన్న సామాను అంతా ఆ రిక్షాలో పెట్టి తమ కారులో వాళ్ళు ఇంటికి బయలుదేరారు. మార్గ మధ్యలో ఆ ముసలి వ్యక్తి నుండి యాభై రూపాయలు సేవ్ చేసుకున్నామని సంతోషంగా మాట్లాడుకున్నారు ఆ దంపతులిద్దరూ. వారు తమ ఇంటికి చేరుకున్నారు. మరియు ఇంకొక గంట గడిచింది. రెండు గంటలు గడిచాయి. కానీ ఆ ముసలి వ్యక్తి ఇప్పటికీ వారి వస్తువులను ఇంటికి చేర్చలేదు.
భార్య తన భర్తపై కోపం తెచ్చుకోవడం ప్రారంభించింది. అలాంటి వ్యక్తిని నమ్మవద్దని నేను ఎప్పుడూ చెబుతాను. మీరు నా మాట వినరు. అలాంటి వ్యక్తి రోజుకు ఒకసారి తిండికి కూడా సంపాదించలేని వ్యక్తి. పార్టీ కోసం మనం కొనుగోలు చేసిన ప్రతి ఖరీదైన వస్తువును మీరు అతనికి అప్పగించారు. ఇంటికి డెలివరీ చేయడానికి బదులు అతను అన్నింటినీ తీసుకొని పారిపోయి ఉంటాడని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను అని గట్టిగా భర్తపై అరిచింది. మనం వెంటనే షాపింగ్ చేసిన ప్లేస్కి వెళ్ళి ఎంక్వైరీ చేసి ఏ విషయం తెలియకపోతే అతనిపై ఫిర్యాదు చేయడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నారు. ఇద్దరూ షాపింగ్ చేసిన ప్లేస్కి బయలుదేరారు. షాపింగ్ మాల్ నుండి వారికి దగ్గరగా వస్తున్న మరో కూలీని చూశారు. వాళ్ళు ఆ ముసలి వ్యక్తి గురించి ఆ కూలీని అడగాలి అని కారు పక్కనే ఆపి ఆ కూలీ దగ్గరికి వెళ్ళారు. ఆ కూలీ రిక్షాలో చూస్తే తమ వస్తువులను బండిలో తీసుకెళ్తున్నట్లు గమనించారు. కోపంతో భార్య అతనిని అడిగింది. ఆ పాత దొంగ ఎక్కడ ఉన్నాడు? ఇవి మా వస్తువులు. మీ ఇద్దరూ మా వస్తువులను దొంగలించి అమ్మబోతున్నారనిపిస్తుంది అని గట్టిగా అడిగింది. ఆ మాటలు విన్నటువంటి కూలీ, మేడం దయచేసి శాంతించండి. ఆ పేద వృద్ధుడు గత నెల నుండి అనారోగ్యంతో ఉన్నాడు. ఒక పూట భోజనం చేసేందుకు కూడా సరిపడ డబ్బులు అతని దగ్గర లేవు. అతను మీ వస్తువులను తీసుకొని మీ ఇంటికి బయలుదేరాడు. కానీ రెండు రోజుల నుండి అన్నం తినని కారణంగా రిక్షా తొక్కడానికి కూడా అతనికి శక్తి లేదు. అయినా కూడా ఎలాగైనా మీ వస్తువుల్ని మీ ఇంటికి చేరవేయాలని అనుకున్నాడు. కానీ ఆకలితో మరియు అనారోగ్యంతో ఉన్న అతనికి ఈ మధ్యాహ్నపు వేడిలో మరింత ముందుకు వెళ్ళడానికి తనకున్న శక్తి సరిపోలేదు. మార్గమధ్యలో రిక్షా నుండి కింద పడిపోయాడు. అది గమనించిన నేను దగ్గరికి వెళ్ళేసరికి నా చేతిలో మీ ఇంటి అడ్రస్ చీటీ మరియు మీరు ఇచ్చిన నూట యాభై రూపాయలు నాకు ఇచ్చి మీ ఇంటికి ఎలాగైనా ఈ వస్తువులను చేరవేయాలని ప్రాధేయపడ్డాడు. నాకు తెలిసి అతని చివరి మాటలు ఏమిటంటే, నేను ఈ డెలివరీ కోసం అడ్వాన్స్ తీసుకున్నాను. మీరు దీన్ని తీసుకోండి మరియు దయచేసి ఈ వస్తువులను ఈ చిరునామాకు డెలివరీ చెయ్యండి.
మేడం, అతను ఆకలితో ఉన్నాడు. అతను పేదవాడు, కానీ అతను నిజాయితీపరుడు. నేను మీ ఇంటికే బయలుదేరాను మీ వస్తువులు తీసుకొని, ఆ ముసలి వ్యక్తి యొక్క చివరి డెలివరీని పూర్తి చేసే క్రమంలో అని చెప్పాడు. అది విన్న భార్ భర్త కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భార్య చాలా సిగ్గుపడింది. ఆ కూలి కళ్ళల్లోకి చూసే ధైర్యం ఆమెకి లేదు. నీతి మోరల్: నిజాయితీకి తరగతి లేదు. వారి ఆర్థిక మరియు సామాజిక స్థితితో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిని గౌరవించండి. అర్హులైన వారికి మనం చేయూతనివ్వడం ఎల్లప్పుడూ మంచి పని. విన్నారు కదండి, మంచి మోరల్ స్టోరీ అండి ఇది. తప్పకుండా ప్రతి ఒక్కరిని గౌరవించాలండి. వాళ్ళ డ్రెస్సులను చూసి మనం వాళ్ళని తక్కువ అంచనా వేయకూడదండి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరిని గౌరవించాలండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీస్ అన్నీ మీకోసమే కదండి చెప్పేది. ఇంకా మంచి మంచి స్టోరీస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. కానీ తప్పకుండా మీరు మీ సపోర్ట్ అనేది నాకు ఉండాలండి. తప్పకుండా మంచి మంచి స్టోరీస్తో మీ ముందుకు వస్తానండి. Thank you.